కామారెడ్డి జిల్లా బాన్స్వాడ మండల కేంద్రంలో కోటగల్లి దుర్గమాత ఆలయంలో చోరీ జరిగింది ఇరవై రెండు గ్రాముల బంగారు ఆభరణాలు దొంగలెత్తుకెళ్లారు రోల్డ్ గోల్డ్ వెండి ఆభరణాలు విడిచిపెట్టి బంగారు ఆభరణాలు మాత్రమే ఎత్తుకెళ్లారు ఆలయ కమిటీ సభ్యులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సీసీ ఫోటోస్ చూసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తారు

మా ఇల్లు గుడి దగ్గరనే కాబట్టి నేను గుడి వైపు చూస్తున్నాను చూసేసరికి తాళాలు ఓపెన్ ఉన్నాయి ఓపెన్ అయ్యేసరికి నేను ఫస్ట్ పందులకు ఫోన్ చేస్తాను ఎందుకంటే గుడికి వచ్చేది పందులు కాబట్టి పందులకు ఫోన్ చేస్తే పందులు ఏమనంటే అలాగే ఇంకా గుడికి రాలేనని అన్నాడు భయమైంది వాస్తవంగా ఇక్కడ జరిగినట్టు భయమైంది భయం కాగానే మా గౌరవ అధ్యక్షుడు శ్రీకాంత్ అన్నకు ఫోన్ చేసినా చేయగల రానగర్ రాచిండు కాస్నాథ్కి ఫోన్ చేసినా విధంగా మా రవీణకు ఫోన్ చేసిన మహేంద్రానికి వేసిన సంతాన వేసినా మా ఆలయ కమిటీకి సంబంధించిన మా కమిటీ నెంబర్ అందరికీ ఫోన్ చేసుకున్నా చేసుకొని వచ్చిన తర్వాత వీళ్ళ దగ్గరికి వెళ్ళి చూడడం జరిగింది చూడంగానే రెండు తులాల మూడు గ్రాముల బంగారం అది ఏదైతే పుస్తెలు తాడు పుస్తెలు తాడు పుస్తెలు అది లేవు దాంతోపాటు పది కిలోల వెండి కూడా ఉంది అభయస్థాలు వెండి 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 అభయస్తాలు ఉంటాయి అభయసాలు వెండి కిరటం అదే విధంగా ఉంది ఇది చిన్నగా ఉంది కాబట్టి విలువైంది కాబట్టి దీన్నే తీసుకొని వెళ్ళడం జరిగింది